నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్. సార్, అసలు ఈ కిరాణా హిల్స్పై దాడి నిజమేనా?
నమస్తే వర్మ గారు.
ఇండియా అణుద్వారం తట్టిందా? చాలా మందిలో ఉన్న అనుమానాలు ఏవో లీక్ అయినాయి అంటారు, వార్ హెడ్స్ కూడా అక్కడే ఉన్నాయంటారు. అసలు ఆ దాడి జరిగిందా లేదా ఎవరూ ధృవీకరించట్లేదు, అటా అటా అనుకోవడం తప్ప.
అంటే ఖచ్చితంగా దీనికి ఎవరు ధృవీకరించట్లేదా అంటే మొత్తం ఈయన టామ్ క్రూపర్, ఈయన airfare war historian. Airfare war మీద ఈయన ప్రత్యేకించి అధ్యయనం చేశాడు. అది చేయడానికే ఇప్పుడు వచ్చాడు. సో ఈయన చూడండి, అన్ని ఛానల్స్లో తర్వాత అన్నింటిలో కూడా ఈయన వెళ్ళి వీటిని ఆధారాలతో సహా చెప్తున్నాడు ఈయన. మిగతా విషయాలు ఎలా ఉన్నా సరే ఎయిర్ వార్ఫేర్లో వాయుతల యుద్ధంలో భారతదేశం ఘన విజయం, ఆధిక్యత సంపాదించింది. అంతవరకు నేను యుద్ధాలు కాల్ చేయడాలు వాటి గురించి నేను చెప్పట్లేదు. మొన్న జరిగిన దాంట్లో టెర్రరిస్టు స్థావరాలను చుట్టుముట్టడం అన్న దాంట్లో జరిగింది. Australian aerial warfare analyst and military historian Tom Cooper tells, ఏమని చెప్తున్నాడు ఆయన, చాలా క్లియర్గా నేను ఫాలో అయ్యాను. ఇండియా అన్నది ఆ అణు స్థావరాలు ఎక్కడైతే అణు నిల్వలు పెట్టారో అక్కడికి వెళ్ళి వాటి ద్వారాలు తట్టాయి, ద్వారాలను ధ్వంసం చేసాయి. అందుకనే పాకిస్తాన్ దిగి వచ్చింది. వాళ్ళు అమెరికా మీద ఒత్తిడి పెట్టి మీరు ఇవన్నీ లింక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు, నా జోక్యం వల్ల లక్షల మంది బతికారు, లేకపోతే కనుక సర్వనాశనం అయిపోయినది ఆయన అంటున్నారు.
అవును
అంటే అక్కడ కనుక వాటి మీద దాడి జరిగి చేస్తే, అంటే ధ్వంసం చేస్తే, అణుబాంబు ఇంకొకటి మన మీద అణుబాంబు వేసినా, మనం వేరే వాడి అణుబాంబు ధ్వంసం చేసినా ఫలితం ఒకటే, రేడియేషను, మ్యాస్ డిస్ట్రక్షన్.
అవును
కాబట్టి ఖచ్చితంగా భారతదేశం పంపినటువంటి ఈ దాడుల్లో పాకిస్తాన్ యొక్క టెర్రరిస్టు స్థావరాలు అణు నిల్వల అంచుల దాకా ఇవి వెళ్ళాయి అన్న విషయం ఇప్పుడు చాలా ఖచ్చితంగా ఆధారాలతో సహా ఈయన చూపిస్తున్నాడు. తను నేను అధ్యయనం చేశాను, ఇవన్నీ ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ చెప్పలేనని. అయితే అదే సమయంలో నిజంగానే అణుబాంబులను అక్కడికి వెళ్ళి వాళ్ళ అణ్వస్త్రాలను ధ్వంసం చేశారంటే దానికి ఒక కారణం చెప్తున్నాడు. ప్రపంచంలో చాలా ఒక 5-6 దేశాల దగ్గర అణుబాంబులు ఉన్నాయి, కానీ ఎవరు వేయడం లేదు కదా హిరోషిమా నాగసాకి తర్వాత. ఎందుకని అణుయుద్ధంలో విజేతలు ఎవరు ఉండరు అన్నది అందరూ ఒప్పుకున్న విషయమే.
అవును
అది రాకుండా కాపాడుకోవాలి అన్న ప్రశ్న తప్ప. అందులో ఈ టామ్ కూపర్ ఏమంటాడంటే భారతదేశం యొక్క సైనికాధికారులు చాలా బాధ్యత కలిగిన వాళ్ళు, they are conservatives, చాలా జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి వాళ్ళు తమకు సర్వాధికారాలు ఇచ్చామని మోడీ బహిరంగంగా ప్రకటించినప్పటికీ వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒక హెచ్చరిక చేసి మీ గుట్టుమట్లు మాకు తెలుసు, మేము ఏ సమయంలో కావాలన్నా మిమ్మల్ని ధ్వంసం చేయగలుగుతాం అనే ఒక ఖచ్చితమైనటువంటి వార్నింగ్ ఇచ్చి వచ్చారు అన్నది.
అవును
ఇంక ఇది ఇప్పుడు దాదాపు ప్రపంచవ్యాప్తంగా మిలిటరీ సర్కిల్స్లోనండి, మీడియా సర్కిల్స్లోనండి ఇది మోత మోగుతూనే ఉంది. దీన్ని అమెరికా కూడా ధృవీకరించినట్టే.
అవును
ఏ సమయంలో అయితే ట్రంప్ నేను లక్షల మంది ప్రాణాలు కాపాడే విధంగా వ్యవహరించి, అది వేరే రాజకీయ చర్చ మళ్ళీ చేద్దాం మనం. ఆయుధాల పరంగా చూసినప్పుడు మటుకు భారతదేశం, భారత సైన్యం, ముఖ్యంగా వైమానిక దళం అక్కడికి వెళ్ళి వాటి అన్నింటినీ చేయడంతో గొప్ప విజయం సాధించింది. అందుకనే నిన్న ఇస్రో దాని విజయాలు దీని గురించి అందరూ చెప్పుకుంటున్నారు. ఎందుకనంటే ఒక ఆకాశ కవచంలాగా ఇస్రో నిఘా తెలుసుకోవడంలో కానీ, జియో దాని దారి చూపించడంలో కానీ, సమాచారాలు చేరవేయడంలో కానీ, లక్ష్య నిర్దేశంలో కానీ గొప్ప పాత్ర నిర్వహించింది. కాబట్టి ఖచ్చితంగా ఇది భారత వైమానిక దళానికి, సైన్యాలకు ఇది ఒక పెద్ద సైనిక విజయం. ఆ కోణంలో కనుక చూస్తే పాకిస్తాన్ కూడా అందుకే భయపడింది. ఇక్కడ ఇంకొక పాఠం కూడా ఉంది. ఇది పాకిస్తాన్కే కాదు, ప్రపంచ దేశాలకు అణ్వాయుధాలు మనకు కూడా ఉన్నాయి కాబట్టి మనకు కూడా అదేమంటే మా దగ్గర ఏదో ఇంత కొండలు ఉన్నాయి, కొండలు కొండలుగా అణ్వస్త్రాలు ఉన్నాయి జాగ్రత్త అని ఊరికనే హడలు కొడితే కుదరదు. వాటి మీద కూడా టార్గెట్ చేయొచ్చు, వాటికి కూడా ముప్పు రావచ్చు. కాబట్టి అణుబూచితో మీరు పక్క దేశాలను భయపెట్టకండి, అణుబాంబును బూచిగా చూపించి మీరు ఎల్లకాలం హడలగొట్టలేరు అని. కాబట్టి అది పాకిస్తాన్ ఊహించని స్థాయిలో జరిగినటువంటి ఒక దాడి, చాలా లక్ష్య నిర్దేశితమైనటువంటిది. ఇది అంతా కూడా అది మన ఏమనాలి, మన శాస్త్రజ్ఞులు, మన సైనిక దళాలు వాటికి చెందేటటువంటి ఒక గొప్ప విజయం. మూడోది, టెర్రరిజం ఇలా పెరగకూడదని అందరూ కూడా కోరుకున్నారు, అందరూ మద్దతుగా నిలబడ్డారు.
అవును
ఆ విషయంలో కూడా అంటే రాజకీయ పార్టీల యొక్క పరిణతి కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఎన్ని విభేదాలు ఉన్నా అందరూ ఒక తాటి మీద నిలబడడం అన్నది కూడా ఇక్కడ భారతదేశం యొక్క సమైక్య స్వరం, సమైక్య బలం అది ఇక్కడ కనపడింది.
సార్, మోడీ హడావుడి, అలాగే బీజేపీ ప్రచారం
చాలా అండి. ఇప్పుడు చెప్పా కదా నేను, సాధించిన దాన్ని చెప్పడంలో మనకేమీ ఇబ్బంది లేదు, దాన్ని ఎలా చేయాలని. కానీ ఇక్కడ రెండు అంశాలు వస్తున్నాయి, ఒకటి ట్రంప్ డబ్బా, రెండోదేమో మోదీ గారి హడావుడి. ఇప్పుడు మీరు చూడండి టైమ్స్ ఈరోజు story, finally India makes it official, Trump didn't broker peace. ఇది ఇండియాది. కానీ పక్కనే ఉంది, but Trump says it yet again, that also from Saudi Arabia, from where Modi ఈ దాడి జరిగిన రోజు మోదీ ఎక్కడున్నారో ఆ సౌదీ అరేబియా నుంచి వాళ్ళతో పెద్ద ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు మోదీ. ఈరోజు మీరు చూస్తే వర్మ, ఇంగ్లీష్ మీడియా, ముఖ్యంగా బిగ్ మీడియా మొత్తం కూడా మోదీ గారు భలే సాధించారు, అది ఇది ఇది ఈయన ఎవరు వాళ్ళ గురుమూర్తి, ఆపరేషన్ సింధూర్ సక్సెస్, టేక్ అవేస్, స్టోరీయే స్టోరీ. ఇందులో ఈయన రైటర్ కదా, బాగా రాస్తుంటాడు కదా. ట్రంప్ పొగిడాడు అమెరికా ఎవరు ఒకటి కాదు, మోదీ గొప్పతనం మీకు చెప్పాలంటే చాలా వరుసగా ఇజ్రాయిల్ అన్నాడంట. Former Israel prime minister Bennett said Modi was the most popular person in Israel. US President Trump said Modi is a fantastic person. Trump ఈయన ప్రిడిసెసర్ జో బైడెన్ చెప్పాడంట, he felt like taking Modi's autograph. Biden అయితే మోడీ ఆటోగ్రాఫ్ తీసుకోవాలనుకున్నాడంట. ఇంకా తర్వాత ఇటలీ మెలోని ఆయన చెప్తున్నాడు, ఇంక ఇంత గొప్ప Italian prime minister Giorgia Meloni said Modi is the most loved leader in the world. ఇప్పుడు ఇప్పటివరకు చెప్పినవి India most loved leader in the world అని ఇలాంటి ఒక జాబితా పెద్దది ఇచ్చాడు. నిన్న కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా వ్యాసము అన్నీ కూడా ఎందుకు అసలు ఇంత అవసరమైంది, బీజేపీ పని కట్టుకొని ఎందుకు ఇంత ప్రమోట్ చేస్తుందంటే దేశంలో ఒక అసంతృప్తి వచ్చింది. ఇందాక నేను చెప్పినట్టు మనం చేసేదేదో మనం చేయాలి, కానీ ట్రంప్ చెప్పాడని మనం ఎందుకు చేసాము? పైగా ఇప్పుడు ఆ బ్రహ్మచలాని లాంటి వాళ్ళు భారతదేశం కొంత ఆధిక్యత సంపాదించినప్పుడు ఎందుకు హఠాత్తుగా తగ్గారు? దీనికి ఏం వివరణ దొరకడం లేదు. సో దీన్ని సమర్థించుకోవడానికి ఇప్పుడు as this heading says Trump చేయలేదు, డింట్ బ్రోకర్ పాస్ అని చెప్పారు అని అంటున్నారు. కానీ ఈ ప్రకటన ఏ మంత్రి చేశాడు?
అవును.
నేను నిన్న కూడా అడిగాను. ఈ మాట మోదీ చెప్పరు, పిఎంఓ చెప్పదు, రక్షణ మంత్రి చెప్పరు, విదేశాంగ మంత్రి చెప్పరు. ఏ వర్మ గారికో చెప్పి మీరు వెళ్ళి చెప్పండి అంటే మీరు వెళ్ళి ట్రంప్ కాదని మీరు చెవిలో గొణిగితే దానివల్ల ఉపయోగం ఏముందండి? ఆయనేమో ప్రపంచం అంతా తిరిగి స్వయంగా చెప్తున్నాడు కాబట్టి అది నిజం కాదు. ఆయన జోక్యం చేసుకున్నాడు. పైగా ఆయన నేను బ్లాక్మెయిల్ చేశాను, వాణిజ్య ఒప్పందం దెబ్బతింటుందని నేను బ్లాక్మెయిల్ చేశానని కూడా చెప్తున్నాడు. కాబట్టి భారతదేశం ఒక విధంగా మోదీ నాయకత్వం అన్నది ఇక్కడ ఒకవైపునేమో ఇంత దగ్గరికి వెళ్ళాము, దెబ్బ కొట్టామని.